నెల్లూరు నగరంలోని భగత్ సింగ్ కాలనీ సమీపంలో ఉన్న పెన్నా నదిలో హఠాత్తుగా వరద ప్రవాహం పెరగడంతో 12 మంది చిక్కుకుపోయారు. ఈ ప్రమాదంలో చిక్కుకున్న వారు సహాయం కోసం ఆర్తనాదాలు చేస్తూ రాత్రి సమయంలో సెల్ ఫోన్ లైట్లు చూపుతూ రక్షించమని వేడుకున్నారు. సమాచారం అందుకున్న స్థానిక కార్పొరేటర్ వెంటనే ఉన్నతాధికారులకు తెలిపారు. దీంతో జిల్లా రెవెన్యూ, మున్సిపల్ అధికారులు అలాగే రెస్క్యూ టీం సంఘటనా స్థలానికి చేరుకున్నారు. రెస్క్యూ టీం వెంటనే ఐదుగురిని సురక్షితంగా బయటకు తీసుకురాగలిగింది. నదిలో ఇంకా 7 ఉన్నట్లు నెల్లూరు ఆర్డీఓ తెలిపారు. వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాల సహాయంతో మిగిలిన వారిని రక్షించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. నదిలో చిక్కుకున్న వారు కిట్టి పార్టీ కోసం వెళ్లినట్లు ప్రాథమికంగా తెలిసిందని ఆర్డీఓ వెల్లడించారు. గత 3 రోజులుగా సోమశిల నుంచి నదీ ప్రవాహం ఎక్కువగా ఉన్నందున ప్రజలను అప్రమత్తం చేస్తున్నామని ఆర్డీఓ తెలిపారు. ప్రజలు నదీ ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
పక్క నుంచి పక్క నుంచి వచ్చేసి ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చారా?
ఎవరిదా నడిపి
ఎందుకంటే వాళ్ళు ఎక్కడ
పక్కన నా సైడ్ సైడ్ జరుపుకో.
నమస్కారం. ఇక్కడ పెన్నా నది వాటర్స్లో ఒక 12, దాదాపుగా 10, 12, 15 మంది వరకు స్టాండర్డ్ అయినట్టు నాకు ఒక 9 o'clock information రాగానే నేను ఎస్సీ సోమశిల గారికి ఫోన్ చేసి, ఎందుకంటే మనకి ఇటీవల నిన్న 2 రోజుల నుంచి సోమశిల డ్యామ్ నుంచి వాటర్ అనేది ఫ్లడ్ గేట్స్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని ఎలానా ఆపండి, ఆ రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ అయ్యే వరకు అని చెప్పడం జరిగింది. అలానే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి స్విమ్మర్స్కి అరేంజ్మెంట్ చేయడం, ఫైర్ డిపార్ట్మెంట్తో వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వెంటనే కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళని లేడర్స్ కానీ రోప్ కానీ ఆ టీం అంతా కూడా ఈ రంగం సిద్ధం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పటికి ఐదుగురు బయటకు సురక్షితంగా బయటకు వచ్చారు. మిగతా వాళ్ళు కూడా అక్కడే ఆ ఐలాండ్లో ఏదైతే బుషీ ఏరియాస్లో ఉన్నారో డ్రోన్ ద్వారా మేము వాళ్ళని వెతికి పట్టే అది చూస్తున్నాం. నెక్స్ట్ ఎస్డిఆర్ఎఫ్ ఫోర్స్ కూడా కలెక్టరేట్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎస్డిఆర్ఎఫ్ టీంని కూడా ఇప్పుడు రంగం సిద్ధం చేస్తున్నాం. సో అతి తొందరలోనే మనం సేఫ్లీ వాళ్ళని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో టీం మొత్తం జిల్లా అధికారులందరూ కూడా సహకరిస్తున్నారని.
దాని ద్వారా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలానే ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, మేమందరం ఇక్కడికి వచ్చినాము. డిస్టిక్ ఫైర్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో రెస్క్యూ టీమ్స్, అలానే మా స్పెషల్ పార్టీ, టౌన్ ఇన్స్పెక్టర్స్ అందరూ కలిసి రివర్ బెడ్లో సెర్చ్ చేస్తుంటే 9 మంది మనకి దొరికారు. మిగిలిన 7 పీపుల్ ఉన్నారని చెప్పి చెప్తున్నారు. వీళ్ళ ద్వారా దొరికిన వాళ్ళ ద్వారా కొంతమంది నేమ్స్ తెలిసినాయి. వాళ్ళ గురించి డ్రోన్ కెమెరా ద్వారా విజువల్స్ తీస్తున్నాము. అయితే ఇప్పటివరకు వాళ్ళ జాడ తెలియలేదు. బహుశా రివర్ వాటర్లోంచి ఏమైనా బయటకు వెళ్ళారా, లేదంటే ఎక్కడైనా ఈ రివర్ బెడ్లో ఐలాండ్ ఉన్న ప్రదేశంలో ఎక్కడైనా చెట్లలో మాటుగా ఉన్నారో తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ రావడానికి కారణం బహుశా ఏమైనా నైటు ఎందుకు వచ్చారనేది కారణం తెలియదు. పోలీసు వారు రాక చూసి భయపడిపోయి వెళ్ళిపోయారని చెప్పి దొరికిన వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ప్రమాదం లేదు. మీకోసం మీ రక్షణ కోసం వచ్చామని చెప్పి దొరికిన వాళ్ళ ద్వారా అనౌన్స్మెంట్ చేయిస్తున్నాము. ఇంకొక గంటలో వాళ్ళు కూడా ఎక్కడున్నారని తెలుస్తుంది. దాదాపు అందరూ సేఫ్గానే ఉన్నారని చెప్పి భావిస్తున్నాము.